హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు అందరూ? మేమైతే బాగున్నామండి. ఏం చేస్తున్నారు అందరూ? ఆ వంటలు అయినాయా, తిన్నారా? ఇంకా అండి ఏం విషయం అంటే, నేను చెప్పాను కదా మా బాబు ఎగ్జామ్ రాయకపోతే బాగుండు అని. విషయం ఏంటంటే అండి, ఈ పూలైతే చూడండి, దాని గురించి అయితే తెలుసుకుందాం. ఎందుకు అలా అన్నాను ఏంటి అనేది అయితే మీకు చెప్తాను. అయితే నేను ఏదో ఒకటి చూపిస్తూ విషయాన్ని చెప్తూ ఉంటాను కదా. సో ఇప్పుడైతే ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ని మీకు చూపిస్తూ విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇవైతే చూడండి చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇవైతే చూడండి బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఇవైతే పెద్ద సన్ఫ్లవర్స్ లాగానే ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. చెట్లు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. పెద్ద సన్ఫ్లవర్స్ కన్నా చిన్నగా, చిన్న చామంతి పూల కన్నా పెద్దగా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. నాకైతే భలే నచ్చినాయి. ఇంకా మా చిన్నోడు చూస్తున్నాడు. ఇవట ఎండ వల్ల ఇలా అయిపోయినాయి అంట, పెద్ద ఫ్లవర్సే అంట, ఎండ వల్ల ఇలా అయిపోయినాయి అంట. ఇంకా మా చిన్నోడైతే అట్లా చెప్తున్నాడు. సో ఈ ఫ్లవర్స్ని చూస్తూ, అవును ఎందుకంటే మీరు మీ బాబు ఎగ్జామ్ రాయకపోతే బాగుండు అని అంటున్నారు అనే కదా మీ డౌట్ అయితే. నిజంగానే అండి, నాకైతే అట్లానే అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే, నిజంగానే అండి ఎగ్జామ్ రాయకపోతే ఎస్ బాగుండేదేమో నిజంగా. ఎందుకంటే మా బాబు అయితే ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే రాసిండండి. ఆ రోజు మీకు చెప్పాను కదా, షార్ట్లో చెప్పాను అప్పుడు మేము ఎగ్జామ్ రాయడానికి వచ్చినామని చెప్పేసి. సో ఆ ఎగ్జామ్ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి అనమాట. మా బాబుకి అయితే సీట్ వచ్చేసింది. సో ఎగ్జామ్ రాయడం వల్లే కదండి సీట్ వచ్చింది. ఇంకా హాస్టల్ పంపించాలి మా చిన్నోడిని అయితే. చిన్నోడంటే రిక్కీ కాదండి, పెద్ద అబ్బాయి అనమాట, జై బాబు. సో జై బాబుని హాస్టల్కి పంపించాల్సి వస్తుందేమో అని ఎగ్జామ్ రాయకపోయి ఉంటే ఇలాంటి ఆ థాట్ కూడా వచ్చేది కాదు కదా అనేది నా ఆలోచన. ఇప్పుడైతే ఎవరికి దగ్గరికైనా వెళ్తే ఎగ్జామ్ రాసిన రోజు సెలబ్రేషన్, సీట్ వచ్చిన రోజు అయితే ఫుల్ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. సో అందరికీ తెలిసిపోయింది సీట్ వచ్చిందని చెప్పేసి. సో సీట్ వచ్చినప్పుడు ఎందుకు పంపించరు, పిల్లల చదువు పాడు చేయొద్దు, మంచిగా చదువుకునే పిల్లల్ని ఎందుకు ఇంటి దగ్గర ఉంచుకుంటారు అది ఇది అని చెప్పేసి అందరూ అంటున్నారండి. నిజంగా నాకైతే అస్సలు పంపించాలని లేదు, కానీ ఏం చేస్తాం చెప్పండి. అందరైతే పంపించాలి పంపించాలి, హాస్టల్లో సీట్ వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఉంచుకోవడం ఎందుకు, పిల్లల స్టడీ పాడు చేయడం ఎందుకు అది ఇది అని అంటున్నారు. నాకైతే అస్సలు ఇష్టం లేదండి. ఆ థాట్ వస్తేనే ఇంకా స్కూల్స్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా కొన్ని రోజుల సమయమే ఉంది. సో నాకైతే అస్సలు మనసుని అయితే పడతలేదన్నమాట. ఫుల్ బాధ అనిపిస్తుంది నిజంగా. మా బాబుని హాస్టల్కి పంపించాలి అంటే ఏదోలా ఉంది నాకైతే. సో ఎవరి పిల్లలైనా అంతే కదా, మనం పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటాం కదా. ఒక్కసారిగా ఎటైనా వెళ్ళాల్సి వస్తే అలాగే అనిపిస్తుందేమో, నాకైతే అట్లానే ఉంది. ఫుల్ బాధ అవుతుందండి, హాస్టల్కి పంపించాల్సి వస్తుంది.
అందరూ అయితే పంపించాలి పంపించాలి, హాస్టల్లో సీట్ వచ్చినప్పుడు ఎందుకు ఇంటికాడ ఉంచుకోవడము అది ఇది అని అంటున్నారు. సో మీరు మీ పిల్లల్ని హాస్టల్లో వేశారా? నిజంగా మీకు ఇలానే అనిపించిందా? పిల్లల్ని హాస్టల్లో వేస్తే బెటరా, ఇంటి దగ్గర ఉంచుకుంటే బెటరా? కానీ ఫోన్ నుంచి అయితే బాగా దూరంగా ఉంటారు కదండి, ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు. ఈ ఫోన్కు టీవీకి దూరంగా ఉంటారు కదా అనిపిస్తుంది హాస్టల్లో వేస్తే. కానీ పంపించడానికే మనసు వస్తలేదండి, ఫుల్ బాధ అవుతుంది. అందరు కూడా అంటున్నారు వాళ్ళ చదువు ఎందుకు పాడు చేస్తారని, కానీ ఎందుకు హాస్టల్కి పంపించాలంటే అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు. స్కూల్స్ ఇంకా రీఓపెన్కి స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం తక్కువే ఉంది. ఆహా, ఒకవేళ స్కూల్స్ ఓపెన్ అయితే మా బాబుని హాస్టల్కి పంపించాల్సి వస్తుందని నా బాధ అండి. అందుకే నేను ఎగ్జామ్ రాయకపోతే బాగుండు అని పెట్టాను. సో ఎగ్జామ్ రాయకపోతే సీట్ వచ్చేది కాదు, సీట్ రాకపోతే ఈ టెన్షనే ఉండేది కాదు, చక్కగా స్కూల్కి పోయేటోడు. సరే చూద్దాం వాడి టాలెంట్ ఎంత ఉందని అయితే ఎగ్జామ్ రాపిస్తాను అనమాట నేనైతే. సో సీట్ వచ్చిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఇంకా మంచిగా చదువుకుంటారు కదా, పంపించకపోతే ఎట్లా అని చెప్పేసి అనిపిస్తుంది. అందరూ కూడా అదే అంటున్నారు, హాస్టల్కి పంపిస్తే బెటరా, పంపించకపోతే బెటరా? మీరే మీరు కూడా ఆలోచించి నాకైతే ఏదైనా సజెస్ట్ చెప్పండి. ఇంకా నాకైతే ఫుల్ బాధ అవుతుందండి నిజంగా, ఇదంతా ఏంటి అనిపిస్తుంది అసలు. ఆరోగ్యం కూడా సెట్ అయినట్టు అనిపిస్తలేదు, సిక్ అయినట్టు అనిపిస్తుంది. స్కూల్స్ దగ్గరకు వస్తున్నాయి రీఓపెన్కి అంటే. ఇప్పుడైతే మా వాళ్ళ నాన్నమ్మల ఇంటికాడ ఉన్నాడు మా జై బాబు, ఆడుకుంటున్నాడు. ఇంకా ఒకవేళ హాస్టల్కి వెళ్ళాల్సి వస్తుందేమో, ఇంకా ఆడుకొని లే అని నేనైతే ఇంకా ఆడుకొని అని ఉంచాను అక్కడే. అక్కడే ఆడుకోవడం అంటే ఆయనకి ఇష్టము. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయండి, నాకైతే భలే నచ్చినాయి. ఇవైతే బాగున్నాయండి అసలు. ఇవి పెద్ద సన్ఫ్లవర్స్ కన్నా చిన్నగా, చామంతి పూల కన్నా పెద్దగా ఉన్నాయండి. పూల పేర్లు ఏంటో నాకైతే తెలీదు, కానీ పూలైతే బాగున్నాయి. మీకు నచ్చితే ఈ పూల పేరు ఏంటో మీకు తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఇవైతే చాలా బాగున్నాయండి పూలు, చూడండి. ఇంకా మా బాబుని హాస్టల్కి పంపించాలంటే అస్సలు ధైర్యం రావట్లేదండి నిజంగా. హాస్టల్కి పంపిస్తే బెటరా, పంపించకుండా ఇంటి దగ్గరే ఉంచుకొని స్కూల్కి పంపించుకుంటే బెటరా? ఇంకా మాకేం మా మైండ్కి అయితే ఏమీ తోచట్లేదు అనమాట. సో అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు మీకు అనిపించింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్లో చెప్పండి. మా పిల్లలు కూడా హాస్టల్కి వెళ్ళిండ్రని చెప్తే నాకు కూడా చాలా ధైర్యంగా ఉంటుందండి. తర్వాత హాస్టల్కి హాస్టల్లో వెళ్ళిన వాళ్ళు పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది హాస్టల్లో అని, బాగానే ఉంటుందా లేకపోతే రిస్కా అని కూడా మీకు తెలిస్తే చెప్పండి. హాస్టల్ హాస్టల్ అండి బాబు, నేనైతే వెళ్ళలేదు. ఇంకా మా బుడ్డోడైతే హాస్టల్కి వెళ్ళాల్సి వస్తుందేమో, మా పెద్దోడిని అయితే హాస్టల్ పంపించాల్సి వస్తుందేమో. నాకైతే బాధ అవుతుంది. నేనైతే హాస్టల్ ఎట్లా ఉంటుందో కూడా నాకైతే తెలియదండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు హాస్టల్కి. నా చిన్నప్పటి నుంచి కూడా హాస్టల్ స్టడీ లేదు నా లైఫ్లో. ఫస్ట్ అనిపించింది హాస్టల్ ఎట్లుందో నేను చూడలేదు, మా బుడ్డు మా పెద్దోళ్ళైనా మా చిన్నోళ్ళైనా చూడాలి అని. సీట్ వచ్చిన తర్వాత అనిపిస్తుంది నేనే చూడలేదు, వాళ్ళు ఎందుకులే చూడ్డం అని. మీ బాధతో పాటు చాలా భయంగా కూడా ఉంది. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో చెప్పండి. Thank you, thank you.